ongole నగరంలో వరద ప్రభావిత ప్రాంతాలైన మూడవ డివిజన్, నలభై తొమ్మిదో డివిజన్లో Y C P Ongole assembly incharge Chunduru Ravibabu, నగరపార్టీ అధ్యక్షుడు కటారి శంకర్ పర్యటించారు. ఈ సందర్భంగా బాధితులకు తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చి వారికి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో నలభై తొమ్మిదో డివిజన్ అధ్యక్షుడు గాలం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
తీసి మరి ఇంకా పెడితే కదా మీకు ఎంత ఆని దాకా ఒక పదిహేను అడుగులు పెట్టి కొట్టకు రావాల. గాడి పైపులు వేయాలి పెద్ద.
ఎవరికి ఇచ్చారు నా ఆ సైటు
పదిళ్ళకి ఇచ్చేళ్ళారు, పదిళ్ళకి ఇచ్చేళ్ళారు.
పోతే ఆడికి రమ్మని అంటున్నారు. ఆడికి వచ్చినా కూడా ఒకసారి వెళ్తే మొత్తం నీళ్ళు మాకు.
ఉన్నాడు ఆ మనిషి, ఆడ మనిషి ఆడ ఆడ తీసుకొచ్చి చేస్తున్నా చూస్తున్నారు కానీ ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు మూడు సంవత్సరాలు పింఛను పింఛను ఇప్పుడు రా మూడు సంవత్సరాలు మంచాన్ని ఉన్న మనిషికి మూడు సంవత్సరాలు పింఛను ఇస్తుంది ఎవరన్నా ఇస్తారా?
మా పింఛనే ఇలా ఆయనకి తల ఆపరేషన్ మా తమ్ముడికి ఆ మనిషి బతికేసేసింది. ఇప్పుడు ఆ నీళ్ళలో ఉన్నాడు.
ఇళ్ళల్లో పనుల్లో చేసుకుంటా వాళ్ళు సెట్గా వాళ్ళు ఫోన్లు చేస్తే అమ్మ బియ్యం ఇస్తారు అమ్మ.
పాచి పనులు చేసుకుంటాను, అకౌంట్ వాళ్ళు పిలిస్తే తీసుకుంటాను.
ఎవరు రాలేదయ్యా మా తట్టు.
ఆహా.
అది మా ఇల్లు సార్. చిన్నపిల్లలు పైకి ఎక్కించి పక్కన పైకి ఉన్నాము.
పైన వాళ్ళు రానిచ్చారా? మళ్ళీ మంచోళ్ళు
పిల్లలు పైకి పంపించి ఇంట్లో సామాన్లు ఉన్నాయి కానీ చూస్తా ఉన్నాం సార్. నీళ్ళ ఇంట్లోకి వచ్చేసింది.
అధికారులు ఎవరు వచ్చి అడగలే,
ఎవరు రాలా.
మున్సిపాలిటీ వాళ్ళు కానీ.
అందుకే మా దాని గురించి ఇప్పుడు మన అన్న వచ్చాడు మీ గాడికి.
మనం వైఎస్ఆర్సీపీ.
మనం వచ్చిన రోడ్డే.
మెరక మీదకి వస్తారా? మెరక మీదకి వస్తారా? తీసుకెళ్తాం, సర్దుకోండి, సర్దుకోండి, తీసుకెళ్తాం.
చూశాను చూశాను.
అది కాదమ్మా, మీరు సర్దుకోండి, అవతల మన ఇళ్ళలో ఇప్పుడు అవి కొట్టకపోతే నువ్వు కొట్టుకొని పోయావనుకో, మేము కొట్టుకొని పోతాం.
ఆపుతావా? అవి కొట్టకపోతే నువ్వు ఆపుతావా?
బలుపులో వేసుకొని కూకొని ఉన్నాము.
అది కాదు, మీరు వచ్చే పని అయితే పక్కన మన వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్తాను అంటున్నా. మీరు అటు రండి, ఈ పూటకి ఆడ మనం తెప్పించి పెడతాం.
ఒక్కరన్నా వచ్చారా?
అడుగు అడుగు గట్టిగా అడుగు.
కడుపులో పడితే
రవన్న వచ్చాడుగమ్మా, అన్న వచ్చాడు.
మీరు మనం అటు కాదమ్మా, మీరు వచ్చే పడితే మన వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్తాను, సర్దుకోండి అంటున్నా. ఇబ్బంది అయితే మన
వాళ్ళు ఉన్నారు అసలు. నిన్న వచ్చి నిన్న వచ్చి ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి అన్నారు.
అధికారులు రాలేదా?
ఇంతవరకు అడ్రస్ లేదు. పిల్లలు ఉన్నారే, ఎట్టున్నారా ఏందని కూడా అడ్రస్ లేదు.
వాళ్ళ నెంబర్ ఇచ్చారు మీకు, ఫోన్ చేయడానికి.
నాకు నెంబర్ ఏమి ఇవ్వలే వాళ్ళు.
మరి ఎట తెలుస్తుంది వాళ్ళకి ఏం ఫోన్ చేయాలి?
అదే కదా పోలీసు వాళ్ళు ఫోన్ చేయమని అంటున్నారు.
నోటి మధ్య పెళ్లి
పోలీసు వాళ్ళు ఫోన్ చేయమన్నారు పన్నెండుకేనో నూట పన్నెండుకి నూట ఎనిమిది ఫోన్ చేయమన్నారు.
ఈ సచివాలయం వాళ్ళ నెంబర్ ఎంత ఇక్కడ మన కాడ లిస్ట్ ఏదో ఉందిగా.
అసలు చూడండి ఇళ్ళలో చూడండి, పిల్లల్ని పెట్టుకుని కింద పడుకున్నాం అసలు మంచాలని.
రెండో డివిజన్ నోడల్ ఆఫీసర్ నెంబర్ ఉంది కదమ్మా, తీ ఓపెన్ చేయి, నెంబర్ చెప్పు.
పొద్దున్న వచ్చారు అసలు పలకరింపు కూడా పలకలేదు, చూసుకుంటా వెళ్ళిపోయారు అసలు.
దాని గురించి అన్న వచ్చాడు మాట్లాడారు. Nine six four double zero five nine zero eight zero.
Four double zero five nine zero eight zero eight zero. ఇద్దరికి ఒకళ్ళే, గొంతుపాటి కాలనీ బలరాం కాలనీ, దీనికి ఒకళ్ళనే ఇచ్చారు.
ఆ నోరులేని పిల్లల్ని పెట్టుకుని ఉంటే అసలు ఇళ్ళల్లో స్నానం ఆడతా తబేలా బజార్.
ఇదేం కాలనీ మన
వాళ్ళు అసిస్టెంట్ అన్న, వాళ్ళు లేరు. ఒక్క రెండు సచివాలయానికి ఒకళ్ళనే పెట్టారు.
పడతారేనమ్మా, అది కాలం ఉంది కానీ కాళ్ళ వెళ్ళారు కొట్టుకుని వెళ్తారు.
ఒకే నెంబరా?
ఒకటే అవును. ఆ ఫోన్ అట్లా సంధ్యారాణి కాదు, సుజాత జూనియర్ అసిస్టెంట్.
అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. ఫస్ట్ పాయింట్ ఎవరైనా ఫోన్ చేసిన వీళ్ళు ఎక్కడి నుంచి ఎవరన్నా
అసలు ఎవరికి ఫోన్ నెంబర్ ఇలా సార్ అసలు మాకు అసలు
నాకు కొంచెం బాగలేదండి, రెండు లక్షలు అయింది మొన్న పక్షవాతం వచ్చింది, తలలో గడ్డ వేసింది. నాకు కూడా ఏమన్నా.
ఏమ్మా జూనియర్ అసిస్టెంటా? నోడల్ ఆఫీసర్ అమ్మా ఈ ప్రకాశం కాలనీకి. ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఆఫీసరే కదా అమ్మా, మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తరఫునే కదా?
వీడియో ఎందుకు చేస్తున్నా స్వామి? చూపించడానికి అందరికి.
తీయమన్నారు స్వామి.
ఎదురు పో, ఉందా మూడు పట్టదు. వెళ్ళు పైకి వెళ్ళు.
అక్కడ ఆడికెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
ఒక రెండు పెద్ద పెద్ద బొంగులు తెప్పియండి.
అట్టబాదు
లూజ్ అవుతే ఇది అసలు చిక్కు పడిందమ్మా.
మొత్తం మెలిగిపోతుంది.
అదే ఏ దేనికి అది ఎరగొడితే ఊడుద్ది.
పెద్ద పెద్ద బొంగులు అయితే అలాగ ఆరకు బట్టి
ఈ పక్క వస్తారా? ఈ పక్క వస్తారా? ఈ పక్క రండి. ఇందాక ఈ పక్క వేయండి.
ఈ పక్క రండి. ఏ పక్క వేసినా ఎటో ఒకటి అటు నెట్టా ఇటు నెట్టో నెట్టాలా? సెంటర్లో కదలదు రాంబాబు. కింద నుంచి అడ్డం.
ఇప్పుడు వెళ్ళిపోయి చూడు.
బయటికి లాగమ్మా. అసలు చేతులు లాగితే రాకపోతుంది.
రాదు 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 రాదు.
కదిలింది లాగు.
అడే అడే కర్లే.
కదిలింది కదిలింది కదిలింది. లాగేసరికి కదిలింది.
పట్టుకున్నా కానీ
అర్థమైందా?
నువ్వు చెప్పంగా లాగుతూ రెడీ పట్టుకునే ఉన్నా. ఆయుధం పోయిందా? అది పోయిందా మనిషి. అలా బెండ్ ఒకటి ఇంకోటి ఉంది చూడు. ఏడా వెళ్ళిపోయింది చూడు.
ఏ ఉండమ్మా, బట్టి సుబ్బరావు బట్టి
ఏ అక్కడే అక్కడే అడే వెళ్ళిపోతుంది.
ఎంత మా తీసాను
ఆ నెట్ వెళ్ళిపోయింది.
కొంచెం కలిస్తే వెళ్ళిపోతుంది.
ఇదిగో ఇక్కడే అదే
అయిపోతుంది.
గడ్డి మీద నిలబడు, గడ్డి మీద నిలబడు. కర్ర వేసుకో.
చాలా నుంచి కొంచెం లాక్కోవాలి. అరవై అడుగుల రోడ్డు దాకా ఉన్నారన్న బారుకి.
ఇక్కడ వదిలేయి. ఏ నువ్వు ఇటు చూడు, ఆ మూలకు పో, అటే ఈ గడ్డి మీద పో. ఆడ కదలదులే ఇంకా, ఆ మూల మీద పో. ఆడి ఆడి ఇరిపోవాలా, ఆడి ఇరకపోయింది.
అదిగో ఇక్కడ ఇక్కడ కదులుతుంది.
ఆడపో, ఎదురు పో. ఇందా ముందు అంతసేపు పట్టదు. వెళ్ళు పైకి వెళ్ళు. ఇంకా ఉందిలే. అక్కడ అక్కడ ఆడికెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
ఒక రెండు పెద్ద పెద్ద బొంగులు తెప్పియండి.
వెళ్ళను ఎక్కువ పైకి ఎక్కువ. ఆడ
లూజ్ అవుతే ఇది అసలు చిక్కు పడిందమ్మా.
మొత్తం మెలిగిపోతుంది.
అదే ఏ దేనికి అది ఎరగొడితే ఊడుద్ది.
కొద్దిగా పెద్ద పెద్ద బొంగులు అయితే ఇలాగ ఆరగ బట్టి
ఇగో ఈ పక్క వస్తారా? ఈ పక్క వస్తావా? ఈ పక్క రండి, ఇందాకే ఈ పక్క వేయండి.
సరే రండి. ఈ పక్క
వీడియో ఎందుకు చేస్తున్నా స్వామి? చూపించడానికి అందరికి.
తీయమన్నారు స్వామి.
బొంగు తీసుకో, బొంగు తీసుకో, బొంగు తీసుకో, బొంగు తీసుకో. కర్ర తీయ, కర్ర కర్ర.
అవునులే అవునులే,
తిరుగుతుంది. మళ్ళీ వేసావు కింద కింద.
రెండు పక్కల కట్టుకుంటుంది.
నెడుతుంది, నెడుతుందిలే, కదిలిందిలే, నీకు వెళ్ళిపోయిద్దిలే.
అన్న వంగద్దులే.
బయట బయటకు వస్తుంది. స్కూల్లో రండి.
నేను అటు పోతే గుడి ఏడకు వచ్చేసినాను సార్. ఓ.
అందరికి కుర్చీలు ఉన్నాయా? రెండు పోర్షన్లా?
లాస్ట్ టైం అనుకుంటే మారుతి రోడ్డు మీద తీసుకొద్దాం అనుకున్నాం.
ఇప్పుడు ఈ కొత్త పెన్షన్ ఓపెన్ అయిందా?
ఇంకా అవ్వలేదు.
వికలాంగులు కానీ ఓపెన్ కాదు.
ఏది అంటే భర్త ఏమన్నా చనిపోతే స్పోర్ట్స్
అంటే భర్తకు ఆల్రెడీ పెన్షన్ వస్తుంటే చనిపోయినప్పుడు భర్త భార్యకి ఇస్తారు.
అంతేగాని కొత్త పెన్షన్ ఈ ఏడాదిన్నరలో అరవై ఏళ్ళకి వచ్చిన వాళ్ళకి రావట్లేదు.
కొత్త కొత్త పెన్షన్, కొత్త రేషన్.
ప్రభావం వల్ల ongole నగరంలోని శివారు కాలనీలు అయినటువంటి బలరాం కాలనీ కానీ, నేతాజీ కాలనీ, అదేవిధంగా వెంకటేశ్వర కాలనీ, ఇటువంటి కాలనీలు ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, ఏదైతే పోతురాజు కాలువ పక్కన ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ జలమయం అయిపోయినాయి. కొన్ని బజార్లు అయితే పూర్తిగా ఆరు అడుగులు లోతు నీళ్లు ఇళ్లలోకి వచ్చినాయి. వాళ్ళ పరిస్థితి దారుణం. మన ప్రభుత్వం వారిని పూర్తిగా అంటే ఏ రకంగా వారు వాళ్ళని రిజిస్టర్ చేసుకున్నారంటే, ఎవరైతే వాళ్ళ వాళ్ళు పెట్టిన ప్లేసులు ఉన్నాయో ఆ ప్లేసుల్లో ఎవరైతే వస్తారో అక్కడ రిజిస్టర్ అయిన వాళ్ళు, అంటే అక్కడే స్టే చేసిన వాళ్ళకే మేము భోజనం కానీ టిఫిన్ సదుపాయం కల్పిస్తూ ఉన్నారు. కొంతమంది అంటే ఇంట్లోకి నీళ్లు వచ్చినా కూడా వాళ్ళు అక్కడికి వచ్చి ఉండలేరు. ఇప్పుడు సంతనూతలపాడు అలుగుబారటం వల్ల ఫ్లోటింగ్ పెరిగి ఇళ్లల్లో కూడా ఇప్పుడిప్పుడు పెరుగుతున్నాయి. తప్పకుండా కూడా అధికారులు ఎంఆర్ఓ కానీ అదేవిధంగా కలెక్టర్ గారు మరి వారి దృష్టికి ఇప్పుడు ఇన్ఛార్జ్ గారు కూడా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారి ఆధ్వర్యంలో మేమంతా చూడటం జరిగింది. తప్పకుండా మీరు ఒకసారి అధికారులు మరలా పంపించి ఇప్పుడున్న ఫ్లోటింగ్ చూసి ప్రతి ఇళ్లలో ఇబ్బందిగా ఉంది. కొంతమంది అక్కడికి వచ్చి స్టే చేయలేని ఉన్నారు. అయినా కూడా వాళ్ళ ఇంట్లో వండుకోవడానికి అసలు కుదరదు. అటువంటి వాళ్ళని కూడా మీరు పరిగణలో తీసుకొని ప్రతి వారికి కూడా భోజన సౌకర్యం కలిగించాలి. అంటే అక్కడికి వచ్చి ఆ పురావాస కేంద్రాల్లో నివాసం అంటే అక్కడ ఉన్న వాళ్ళకే మేము పెడతాం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ అసలు మీరు పెట్టిన ఆ ప్లేసులు కూడా ఆ పద్మావతి ఫంక్షన్ హాల్ అయినా ఆక్సిజన్ స్కూల్ అయినా ఆ కెపాసిటీ చాలదు. కొంతమంది ఇంట్లో వండుకోవడానికి కుదరదు. అట్లాంటి వాళ్ళు కూడా మీరు వచ్చి చూసి పరిగణలో తీసుకొని అదిగాక సామాన్లు కూడా వాళ్ళ ఇంట్లో వండుకునే సామాన్ కూడా కొట్టుకుపోయింది, దెబ్బతినింది. వారికి కూడా మీరు కంపల్సరీగా ఆ వెజల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి నష్టపరిహారంగా ఏదన్నా కొంత ఇచ్చి ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత ఈ వరద ఆ ముప్పు పోయిన తర్వాత వారికి ఆ వస్తువులు కొనుక్కునే అవకాశం కూడా కల్పించాలని మేము ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాం.
భోజనాలకు వెళ్తే అక్కడ భోజనాలు అయిపోయినాయి అంటాం, భోజనాలకు కూడా అందట్లేదని బాధితులు చెప్తా ఉన్నారు. వర్షం దురదృష్టమైన పోతురాజు కాలువ పూడిక వలన కాలువ పొంగి ఊర్లోకి నీళ్ళు వచ్చి కాలువకి ఇరువైపులా కాలనీలన్నీ జలమయమై అందరికి ఇళ్లలోకి చాలా వరకు ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి. ఇంకా ప్రజలు మంచి తనంతో కొంతమందికి లోల ఇళ్లలో నీళ్ళు వచ్చిన వాళ్ళు కొంతమంది పక్కిళ్ళ ఆశ్రయం ఇస్తుంటే మరీ స్లమ్గా ఉన్న వాళ్ళకే అవకాశం లేక ఈ రకంగా రోడ్ల మీద నిలబడి ఉన్నారు. ఇళ్ళకి తాళం వేసి వచ్చి భోజనం కూడా దొరక్క రోడ్ల మీద నిలబడి ఉన్నారు. మా పార్టీ వాళ్ళకి కూడా మేము కొంతమందికి ఇప్పుడు భోజనాలు చెప్తా ఉన్నాం. అయితే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నా, రెవెన్యూ యంత్రాంగం మీరు అనుకున్నట్టు పనిచేయట్లేదని కలెక్టర్ గారికి చెప్పదలుచుకున్నా. విఆర్ఓలు కానీ ఒక్కో సచివాలయంలో పదిహేను మంది మనుషులు ఉన్నారు. వాళ్ళకి ఇళ్ళ దగ్గర తిరిగి ధైర్యం చెప్తుంది కూడా అక్కడక్కడ ఉంది తప్ప ఎక్కువ మంది పలకరియలేదనేదే అసలు మాకు ఎవరు వచ్చి భరోసా చెప్పలేదనే మాటలే వినపడతా ఉన్నాయి. హవెవర్ ఏది చెప్పినా చెప్పకపోయినా భోజనాల కోసం వెళ్తే వెనక్కి పంపటం అనేది బాగలేదు. తర్వాత ఎన్యూమరేషన్ చేసి వీళ్ళందరికీ కూడా తలా ఒక కట్ట బియ్యం, ఒక ఐదు కేజీలు కందిపప్పు అట్లా కూరగాయలు కానీ ప్రభుత్వం తరఫున ఇస్తే బాగుంటుందని మేము మా పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఇది మంచి మనసుతోటి పెద్ద మనసుతోటి ఇది విపత్తు కాబట్టి ఈ లో లయింగ్ ఏరియాలన్నీ, ఒంగోలులో ఉన్న లో లయింగ్ ఏరియాలన్నింటినీ అధికారులు పెద్ద మనసు చేసుకొని కలెక్టర్ గారు అధికారులని సరైన సూచన చేసి ఆదుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.